గుడివాడ అమర్నాథ్ మంత్రి, IT శాఖ మంత్రి, ప్రస్తుతం వైసీపీలో. ఆయనకి సీటు లేదు, దాదాపుగా ఖరారైపోయింది. జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పేశారు. అక్కడ భరత్ అనే వ్యక్తికి సీటు కేటాయించారు, ఆయనకి సీటు ఇచ్చారు, ఈయన్ని గుండెల్లో పెట్టుకుంటానన్నారు. అంటే గుడివాడ అమర్నాథ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో ఉంటారు తప్ప ప్రజల్లో ఒక నాయకుడిగా ఉంటారా ఉండరా అంటే ఖచ్చితంగా ఉండరు ఇప్పుడైతే. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఏమైనా నామినేటెడ్ పదవి ఇస్తారా, ఎమ్మెల్సీ ఇస్తారా, ఏమి ఇస్తారా అనేది తర్వాత విషయం. కాకపోతే చాలా చోట్ల జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఇవే. కాకపోతే ఇప్పుడు ఓకే, అమర్నాథ్ గారు ప్రకటించేశారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేస్తాను, తన వంతు తాను కృషి చేస్తాను, తన పదిహేను నియోజకవర్గాల్లో మొత్తం ఆయన తిరుగుతాను, ఆయన పర్యటిస్తాను, ప్రచారం చేస్తాను అని చెప్పేశారు. ఓకే, కానీ ఎందుకు అమర్నాథ్ని పక్కన పెట్టారు అనేది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక్క గుడివాడ అమర్నాథ్ అనే కాదు, ఏ ఎమ్మెల్యే అయినా సరే సీటు రాని ఎమ్మెల్యే, లేదంటే పక్కన పెట్టిన ఎమ్మెల్యే, పక్కన పెట్టిన మంత్రి తన పనితీరు ఎలా ఉంది అనే దాని మీదే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటున్నారు ఖచ్చితంగా. కాకపోతే వాళ్ళ పార్టీని నమ్ముకుని ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆయన తన గుండెల్లో పెట్టుకున్నానని చెప్తున్నారు, వాళ్ళకి ఏదో రూపంలో అవకాశం ఇస్తానని చెప్తున్నారు. కానీ ఒక నాయకుడిగా ఎంతవరకు అక్కడ ముఖ్యమంత్రికి సహకరించాం పరిపాలనలో, ఎంతవరకు ప్రజలకు సేవ చేసాం, ఎంతవరకు తనకు ఇచ్చిన పదవికి న్యాయం చేశామనేది ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. దాని మీదే వాళ్ళ పనితీరు డిసైడ్ అయి ఉంటుంది. అదే రేపొద్దున సీట్ వస్తుందా రాదా అనేది దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తే అలాగే ఉంది. ఏ ఏది ఏమైనా నిన్న మొన్నటి వరకు గుడివాడ అమర్నాథ్కి సీట్ ఉంటుందా ఉంటుందా లేదా అని రకరకాల చర్చలు నడిచి అనకాపల్లి నుంచి ఆయన కాసేపు ఎంపీ గారు పోటీ చేస్తారని కాసేపు, లేదంటే ఇంకో చోట నుంచి ఇస్తారని కాసేపు, మొత్తానికైతే ఆయన సీట్ లేదని తేలిపోయింది. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పేశారు. What next వేచి చూద్దాం.